నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన అక్షయ తృతీయ అండి. అది కూడా మనకి శుక్రవారం నాడు వచ్చిందండి. ఈ శుక్రవారం నాడు అక్షయ తిథి రోజున చాలామందికి కూడా అండి ఒక ఆశ అనేది ఉంటుందండి. మనం బంగారం కొనుక్కోవాలి, అట్లీస్ట్ మనం వెండి అయినా సరే కొనుక్కోవాలని ఆశ అనేది ఉంటుంది. అలా గనక కొనుక్కోలేని వాళ్ళు ఎలాంటి వస్తువులను కొంటే మనకి లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది అనేది ఒక వీడియోని కూడా నిన్న పెట్టానండి. అంతేకాకుండా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా అక్షయ తిథి రోజున ఏదైతే కొంటే మనకి మంచి జరుగుతుంది అని ఆలోచిస్తామే కానీ కొన్ని చేయకూడని పనులు ఉన్నాయండి. కొనకూడని ఒకే ఒక వస్తువు ఉందండి ఈ రోజున. అంటే శుక్రవారం మనకి ఈరోజు అక్షయ తిథి ప్లస్ ఈరోజు చేయకూడని కొన్ని పనులు, కొనకూడని ఒకే ఒక వస్తువు ఉందండి. అది ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అలా గనక చేస్తే నిజంగా మనకి దరిద్రం అనేది మనం వెంటాడుతూ ఉంటుంది, అప్పుల బాధలు అనేవి ఎక్కువవుతాయి అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. ఆ వస్తువులు ఏంటి, ఆ పనులు ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అక్క మాకు తెలియదక్క, నిజంగా ఎందుకండి మనకి వారాహి అమ్మవారి గురించే తెలియదు అని చెప్పి తెలుసుకొని పూజలు చేస్తూ హ్యాపీగా సంతోషంగా ఉండేవాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారండి. అందువల్ల ఈ అక్షయ తిథి రోజున చేయకూడని కొన్ని పనులు కూడా ఉన్నాయి, కొనకూడని ఒక వస్తువు ఉందండి. అది ఏంటి అనేది కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది అండి పెట్టే కమెంట్స్ అన్నీ కూడా మనందరికీ కూడా చాలా బాగా సపోర్ట్ని ఇస్తూ ఉన్నాయండి. అంతేకాకుండా ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి, అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా అండి, ఎవరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి, కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఈరోజు సాయంత్రం లోపు చాలామంది కూడా అండి ఎలాగైనా సరే బంగారాన్ని కానీ వెండి కానీ కొనాలని అనుకుంటాం, కానీ ఇప్పుడున్న రేటుకి మనం బంగారం కొనలేని పరిస్థితుల్లో ఉన్నామండి. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే కనీసం అండి మనం వెండిని 1 గ్రామ్ అయినా సరే కొనగలిగితే కనుక నిజంగా ఈ శుక్రవారం నాడు శుక్రదశ మనం పెంపొందించుకోవాలి అని అన్నా, లక్ష్మీ కటాక్షం మనకి వృద్ధి కావాలి అని అంటే కనుక బంగారం మట్టుకే కాదండి, వెండికి కూడా చాలా శక్తి ఎక్కువగా ఉందండి. అందువల్ల గ్రాము వెండి రేట్ అనేది 100 రూపీసే ఉంటుందండి. అందువల్ల 1 గ్రాములో వెండి కాయిన్ అయినా సరే ఈరోజు కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. మీరు వచ్చే సంవత్సరానికైనా మీరు అనుకున్నట్టుగా బంగారాన్ని కొనడానికి మంచి అవకాశం ఉందండి. ఇంకా అండి మనం కొనకూడని ఆ వస్తువు ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా కొనవలసిన వస్తువులు ఏంటి అనేది కూడా తెలుసుకుందామండి. నిన్న చెప్పినట్టుగా మన వీడియోలో పసుపు కానీ కల్లుప్పు కానీ కొనొచ్చండి. వాటితో పాటు ఇంకా కూడా అండి మనం నా ధాన్యాలండి, ఏదైతే కనుక 9 రకాల ధాన్యాలు ఉన్నాయో వాటిల్లో ఎలాంటి ఒకటైనా సరే, అంటే బియ్యం కానీ పెసరపప్పు కానీ లేదంటే కనుక కందిపప్పు కానీ ఏదైనా సరే ధాన్యాలలో ఈరోజు ఆల్రెడీ కూడా మీ ఇంట్లో ఉన్నా కూడా ఈ ధాన్యాలలో ఏదైనా సరే ఒక ధాన్యాన్ని మీరు ఇంటికి కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే అండి ఈ అక్షయ పాత్రకి అంత శక్తి ఉందండి. అక్షయ తృతీయ రోజున మనం ఏదైతే కనుక ఒక మంచి పని చేస్తామో, ఎలాంటి మంచి మంచి వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటామో వాటితో పాటు ఆ వస్తువులతో పాటు లక్ష్మీదేవి అమ్మవారు కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తారు అనేది శాస్త్రాలలో పురాణాలలో చెప్పబడుతుందండి. అందువల్ల మంచి మంచి పనులని, మంచి మంచి వస్తువులని మీ సాయశక్తుల మీకు ఏదైతే గనక కొనగలరో, మీరు ఏదైతే గనక పనులు చేయగలుగుతారో అది గనక ఆ వస్తువులను కనుక ఈరోజు కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఆ వస్తువుల ఫలితం అనేది 10 రెట్లు అనేది పెరుగుతుంది. ఒక ధాన్యానికి సంబంధించిన ఒక వస్తువు మనం కొన్నాము అని అంటే నిజంగా భోజనానికి ఇబ్బంది లేకుండా ఒక బియ్యాన్ని మన నవధాన్యాలలో బియ్యాన్ని కనుక మనం తెచ్చుకున్నా సరే గోధుమలు కానీ కందిపప్పు కానీ ఇవి కూడా చాలా మంచిది అని కూడా మనకు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా అండి ఈరోజు మనం కొనకూడని వస్తువు ఏంటి అని అంటే కనుక అండి ఇనుప వస్తువులండి. ఇనుముకి సంబంధించిన వస్తువులు అంటే శని భగవానుడికి సంబంధించిన వస్తువులు ఏంటి అని అంటే కనుక కత్తి, చాకు, బ్లేడు, ఇలాంటి కత్తెర ఇలాంటివి కూడా అండి ఏమీ కూడా మనం ఈరోజు కొనకూడదండి. కనీసం చాలామంది కూడా అండి జెంట్స్ తెలియక షేవింగ్ చేసుకునే బ్లేడ్ దగ్గర నుంచి బ్లేడ్ కానివ్వండి, లేదంటే ఒక ఏదైనా అవసరమని కత్తెర కానివ్వండి, కత్తి కానీ కొంటూ ఉంటారనమాట. అందువల్ల వాళ్ళందరికీ కూడా తెలియచేయండి ఈరోజు. ఎందువల్లంటే అది కనుక ఎప్పుడైతే కొని మన ఇంటికి తెచ్చుకుంటామో దరిద్రం కూడా దాని వెనకాలే మన ఇంట్లో ప్రవేశిస్తుందండి. ఇంకా ఎప్పుడైతే మన ఇంట్లోకి అసలే మనం ప్రాబ్లమ్స్లో ఉన్నామో అని అనుకుని బాధపడేటప్పుడు ఇవన్నీ మనకు అవసరం లేదు కదా, ఈ ఒక్కరోజు ఆగి రేపైనా సరే మనం అలాంటి వస్తువులు అవసరం అని అనుకున్నప్పుడు కొనుక్కోవచ్చు. ఇంకా వాటితో పాటు కొనకూడని వస్తువులు ఏంటి అని అంటే అల్యూమినియం సామాన్లు అండి. అల్యూమినియం కానీ ప్లాస్టిక్ కానీ ఇలాంటి వస్తువులు ఈ రోజు కొనకండి. ఒక చిన్న చిన్న బొమ్మలు కానీ ఏదైనా సరే పిల్లలు అడిగారని కానీ అలాంటివి అవాయిడ్ చేయడం అనేది ఈరోజు మంచిదన్నమాట. నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకునే మంచి వస్తువులని మనం ఇంటికి కొని తెచ్చుకోవాలండి. ఇంకా చెయ్యకూడని పనులు ఏంటి అని అంటే కనుక నిజంగా అండి ఈరోజు గోర్లు కట్ చేయటం కానీ, సాధారణంగానే మనం శుక్రవారం అంటే మనకి ఇంట్లో గోర్లు కట్ చేయనివ్వరండి ఎవరు కూడా. చిన్న చిన్న పిల్లలు కూడా తెలిసో తెలియకో చేసినా కూడా వాళ్ళకు కూడా తెలియచేయండి, ఈరోజు చేయకండి. గోర్లు కొరకటం కానీ కట్ చేయటం కానీ అస్సలు చేయకూడదండి ఈరోజు. అంతేకాకుండా ఒక మంచి పాజిటివ్గా మనం మాట్లాడుకోవాలండి. ఏదైతే కనుక మనం హ్యాపీగా ఉండే విషయాలను మాట్లాడుకుంటూ ఉండాలి, సంతోషంగా ఉండే విషయాలను అనుకుంటూ ఉండాలి, తలుచుకుంటూ ఉండాలి, మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా అనుకుంటే కనుక నిజంగా అదే 10 రెట్లు జరుగుతుందండి. ఏదైనా ఒక విషయం మనకి మనసులో జరగలేదని అనుకున్నా కూడా అది ఎలాగైనా సరే జరిగిపోతుందని ఈరోజు అనుకోండి ఫ్రెండ్స్. అంత శక్తి ఉన్న రోజు అనమాట ఈరోజు. ఈరోజు అనుకుంటే కనుక వెంటనే జరగడానికి మంచి అవకాశం ఉందండి. అంతేకాకుండా మీరు ఇంకేదైనా భూములు కొనాలి అని కానీ, సొంత ఇల్లు కొనాలని కానీ, లేదంటే కనుక ఇంకేదైనా అవకాశాలు మీకు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు ఆ అవకాశం మీకు వచ్చినట్టుగా ఇది జరుగుతుంది అని అనుకోండి. అంతేగాని ఎవరినైనా తిట్టడమో, లేదంటే కనుక ఎవరి మీదైనా సరే కోపంగా ఉండటమో అలాంటి విషయాలు కూడా ఏమీ కూడా నెగిటివ్ విషయాలు ఏమీ చేయకూడదండి ఈ రోజున. ఆ విషయాలు ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాలి. పిల్లల్ని తిట్టడం కానీ, వాళ్ళ మీద కోప్పడడం కానీ ఇవన్నీ కూడా మనం ఏమీ చేయకూడదు. చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండండి. పాజిటివ్ అయిన విషయాలని మనం తలుచుకుంటూ ఉంటే కనుక ఈరోజు నాకు ఈ పని అయిపోయింది, సక్సెస్ అయిపోతుంది, ఈ అక్షయ తిథి రోజున అమ్మవారు నన్ను కరుణిస్తారు అని చెప్పేసి పాజిటివ్గా ఆలోచించండి, చక్కగా జరుగుతాయి. కానీ కొనకూడని వస్తువులు అనేవి మనం చెప్పాము, కొనవలసిన వస్తువులను కూడా మనం చెప్పామండి. వాటితో పాటు మీకు వీలైతే కనుక ఒక తామర పువ్వుని, బయట మీకు పువ్వులు అమ్ముతూ ఉంటారు కదా, పువ్వుల వాళ్ళ దగ్గర ఉంటాయండి తామర పువ్వులు కూడా ఈరోజు విశేషంగా అమ్ముతున్నారు. ఎందువల్లంటే ఒక్క తామర పువ్వు చాలండి ఈరోజు మన ఇంట్లో కనుక పూజా రూమ్లో కనుక తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెడితే ఆ తామర పువ్వులోనే అమ్మవారు చక్కగా తిష్ట వేసుకొని ఉంటారు అని, ఆ తామర పువ్వులోంచి అమ్మవారు ఉద్భవించారు కాబట్టి తామర పువ్వు కానీ, మనకి పాల సముద్రం కానీ, కల్లుప్పు కానీ ఇవన్నీ కూడా ఎన్నో మంచి మంచి విషయాలు ఉన్నాయి. ఒట్టి బంగారము ఈరోజు వెండి కొనలేము అని చెప్పి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. బంగారం మన ఇంటికి వస్తే ఎంత మనకి సంతోషంగా ఉంటుందో అలాగే ఇలాంటి చిన్న చిన్న వస్తువులు కూడా కొన్నప్పుడు కూడా మన సంతోషాన్ని పొందవచ్చు. అటువంటి విషయాలలో కూడా అమ్మవారు ఉంటారు అనేది మనకి పురాణాలలో చెప్పబడుతుందండి. అందువల్ల వెంటనే ఈరోజు ఇంతవరకు కూడా మీరు ఏమి వస్తువులు కొనలేదు అని అనుకున్న వాళ్ళు రాత్రి లోపైనా సరే ఇలాంటి మంచి మంచి ఒక పంచదారను కానీ, బెల్లాన్ని కానీ, ధాన్యాలను కానీ నేను చెప్పినట్టుగా ఇలాంటి వస్తువులని కొని తెచ్చుకోండి. ఇంకొక విషయం అండి, రాత్రిలోపు అమ్మవారికి పూజ చేసే వాళ్ళు ఉంటే కనుక కుంకుమ అర్చన ఈరోజు చేసుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి నెగిటివ్ విషయాలున్నా ఇంతవరకు జరగలేదని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఒక అమ్మవారికి అంటే వారాహి అమ్మవారికి కానీ, లక్ష్మీదేవి అమ్మవారికి కానీ మీరు ఒక కుంకుమ అర్చనని ఈ అక్షయ తృతీయ రోజున చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.